శాతవాహనులకు సంబంధించి ఆంధ్ర వాళ్ళ యొక్క జన్మస్థానం ఆంధ్రదేశం అని చెప్పేసి లాస్ట్ క్లాస్లో చెప్పడం జరిగింది. సో ఆంధ్రదేశానికి సంబంధించి అనేక రీజన్స్ తీసుకోవడం జరిగింది మనం. సో పురాణాల ప్రకారం, ఓకేనా, పురాణాలు ఏం చెప్తున్నాయి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇతిహాసాలు, పురాణాలు, ఓకేనా, సిరివన్న జాతకం, నెక్స్ట్ తర్వాత సుత్తపిటకం అనే గ్రంథం, అశోకుని శాసనాలలో ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉంది, నెక్స్ట్ తర్వాత ఈ యొక్క అశోకుని శాసనాల తర్వాత శాతవాహన వంశానికి సంబంధించినటువంటి నాసిక్ శాసనము, కన్హేరి శాసనము, ఈ శాసనాల్లో సో ఏమి యొక్క ప్రస్తావన ఉంది, సో ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. సో ప్రాకృత భాషను ఉపయోగించడం అనమాట, ఓకేనా. సో ప్రాకృత భాషను ఉపయోగించడానికి దీనికి ఏం సంబంధం అంటే, ప్రాకృత భాష యాక్చువల్గా దీన్ని ఎవరు ఉపయోగించడం జరిగిందంటే మౌర్య వంశస్థులు, మౌర్యులు తొలిసారిగా సో భారతదేశంలో, ఓకేనా, రాతి బండల మీద ఉపయోగించినటువంటి మొదటి భాష ప్రాకృత భాష అని చెప్తాం. ఈ ప్రాకృత భాషను ఎక్కువగా ఉపయోగించినటువంటి రాజు ఎవరంటే మౌర్య వంశంలో గొప్పవాడైనటువంటి అశోకుడు, ఓకేనా. సో ఈ మౌర్యులకు సామంతులుగా పనిచేసినటువంటి వారు ఎవరంటే శాతవాహనులు అన్నమాట, ఓకేనా. శాతవాహనులు ఎవరికి సామంతులుగా పనిచేశారంటే మౌర్యులకు సామంతులుగా పనిచేయడం వలన, ఓకేనా. సో ఇక మౌర్యుల దగ్గర శాతవాహనులు సామంత రాజులుగా పనిచేయడం వలన ఈ మౌర్యులు ఉపయోగించినటువంటి ఆ మౌర్యుల యొక్క రాజ్యాధికారమును, ఓకేనా, మౌర్యుల యొక్క రాజ్యాధికారాన్ని వారితో పాటు సో ప్రాకృత భాషను ఈ శాతవాహనులు సో ఎవరి దగ్గర నుంచి స్వీకరించడం జరిగిందంటే సో మౌర్యుల దగ్గర నుంచి స్వీకరించడం జరిగిందనమాట. అంటే శాతవాహనులు మౌర్యులు ఏ విధంగా అయితే రాజ్య పరిపాలన చేశారో సో మౌర్యులకు సామంతులుగా ఉండడం వల్ల శాతవాహనులు కూడా రాజ్యాధికారానికి వచ్చిన తర్వాత ఈ మౌర్యుల యొక్క పరిపాలనా విధానాలని వీళ్ళు కూడా అనుసరించడం జరిగిందనమాట, ఓకేనా. అందుకే సో ఈ రాజ్యాధికారం పొందడం అనేది ఎవరి నుంచి స్వీకరించడం జరిగిందంటే సో మౌర్య చక్రవర్తుల దగ్గర నుంచే శాతవాహనులు స్వీకరించడం జరిగింది అనమాట. సో యాక్చువల్గా మౌర్యులు ఉపయోగించినటువంటి ప్రాకృత భాషను వీరు కూడా వారసత్వంగా దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది అనమాట, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ ప్రాకృత భాష అనేది సో శాతవాహనులకు సంబంధించిన భాష కానప్పటికీ కూడా, ఓకేనా, అంటే శాతవాహనులకు సంబంధించిన మదర్ టంగ్ అయితే ఇది కాదు, కానీ ఈ ప్రాకృత భాషను ఎవరి దగ్గర నుంచి స్వీకరించడం జరిగిందంటే సో మౌర్య చక్రవర్తుల దగ్గర నుంచి స్వీకరించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళు సామంతులుగా పనిచేయడం వలన అనేది మనం గమనించాలి, ఓకేనా. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఈ ప్రాకృత భాష వాస్తవంగా ఈ యొక్క శాతవాహనులు తము విడుదల చేసినటువంటి వెండి నాణేల మీద రెండు రకాల భాషలను ఉపయోగించడం జరిగింది. ఒకటి ప్రాకృత భాషను ఉపయోగించారు, రెండు పైశాచిక ప్రాకృతమును కూడా ఉపయోగించడం జరిగింది. పైశాచిక ప్రాకృతము అనమాట, ఓకేనా. సో పైశాచిక ప్రాకృతాన్ని ఉపయోగించారు, ప్రాకృతాన్ని ఉపయోగించడం జరిగింది. సో ఇక్కడ శాతవాహన రాజులు విడుదల చేసినటువంటి తమ యొక్క వెండి నాణేల మీద రెండు రకాల భాషలను యూజ్ చేయడం జరిగింది. ఒకటి తమ యొక్క మదర్ అంటే మదర్ టంగ్ అయినటువంటి తమ యొక్క మాతృభాష అయినటువంటి పైశాచిక ప్రాకృత భాషను యూజ్ చేశారు. ఇక్కడ ఈ పైశాచిక ప్రాకృత భాషనే ప్రాచీన తెలుగు భాషగా పేర్కొన్నటువంటి వ్యక్తి ఎవరంటే ప్రాచీన తెలుగు భాష. సో పైశాచిక ప్రాకృతమును ప్రాచీన తెలుగు భాషగా పేర్కొన్నటువంటి చరిత్రకారుడు ఎవరంటే డిసి సర్కార్ అనమాట. DC Sarkar. So DC Sarkar అనే చరిత్రకారుని యొక్క అభిప్రాయం ప్రకారం సో ప్రాచీన తెలుగు భాష అంటే పైశాచిక ప్రాకృత భాషే ప్రాచీన తెలుగు భాష అని పేర్కొన్నటువంటి చరిత్రకారుడు డిసి సర్కార్ అన్నమాట. ఈ ప్రాచీన తెలుగు భాషనే మనం ఇంకొక విధంగా ఏమని పిలుస్తామంటే దేశీ భాష అని పిలుస్తాం అనమాట. ఓకేనా? అంటే ఇక్కడ శాతవాహనులకు సంబంధించినటువంటి సో యొక్క మాతృభాష ఏదంటే దేశీ భాష అని, దాన్నే మనం ప్రాచీన తెలుగు భాష అని, దాన్నే మనం పైశాచిక ప్రాకృత భాష అని పిలుస్తాం అనమాట. సో కాబట్టి ఈ ప్రాచీన తెలుగు భాషే పైశాచిక ప్రాకృత భాషే ప్రాచీన తెలుగు భాష అని పేర్కొన్న చరిత్రకారుడు డిసి సర్కార్ అనమాట. ఓకేనా? అంటే ఈ యొక్క మాతృభాషతో పాటు సో తమ విడుదల చేసినటువంటి వెండి నాణేల మీద ప్రాకృత భాషను ఉపయోగించడం కూడా జరిగింది అనమాట. సో ఇలాంటి అంటే నాణేల మీద రెండు రకాల భాషలను యూజ్ చేసేటువంటి సాంప్రదాయం వీళ్ళకి సమకాలికంగా శాతవాహనులకు సమకాలికంగా సో ఈ యొక్క గుజరాత్ భూభాగాలను మహారాష్ట్ర భూభాగాలను పరిపాలించినటువంటి రాజవంశం ఏదంటే సో శకులు అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? శకులు అనమాట. వీళ్ళనే మనం క్షాత్రపులు అని కూడా పిలుస్తాం అనమాట. క్షాత్రపులు లేదా శకులు. ఈ శకులు లేదా క్షాత్రపులు కూడా ఏం చేశారంటే తమ విడుదల చేసిన నాణేల మీద రెండు రకాల భాషలను ఉపయోగించడం వలన వాళ్ళకి సమకాలికంగా పరిపాలించినటువంటి శాతవాహనులు కూడా ఏం చేశారంటే తమ నాణేల మీద, తమ విడుదల చేసిన నాణేల మీద రెండు రకాల భాషను యూజ్ చేశాడు. సో కానీ ఇక్కడ వాదన ఏంటంటే యాక్చువల్గా మౌర్యులు శాతవాహనులు అనేటువంటి వారు ఆంధ్రులైతే, ఓకేనా, శాతవాహనులు ఆంధ్రులు అనేటువంటి ఇద్దరు ఒకటేనా లేదా అనేటువంటి కాంట్రవర్షన్ ఉంది ఇక్కడ. ఓకేనా? శాతవాహనులు ఒకవేళ ఆంధ్రులు అయితే సో ఆంధ్రుల భాష ఏంది? తెలుగు భాష కదా. సో కాబట్టి ఆ తెలుగు భాష శాతవాహనులు ఉపయోగించాలి కదా, కానీ వీళ్ళు ప్రాకృత భాషను ఉపయోగించారు కదా అని చెప్పేసి కొంతమంది చరిత్రకారులు వాదించడం జరిగింది. దానికి వివరణ ఏంటంటే శాతవాహనులు విడుదల చేసిన నాణేల మీద సో ఇక మాతృభాష అదే ప్రాకృత భాషతో పాటు తమ మాతృభాషను కూడా యూజ్ చేశారనే విషయాన్ని మనం తెలియాలన్నమాట. ఓకేనా? సో అంటే ఇక్కడ మనకు ఈ కాన్సెప్ట్ ను బేస్ చేసుకుని ఏమర్థం అవుతా ఉందంటే సో శాతవాహనులకు ఒక మాతృభాష అనేది ఉంటుందని, ఆ మాతృభాష పేరు ఏంటంటే సో దేశీ భాష అని, దాన్ని మనం ప్రాచీన తెలుగు భాష అని, ఇది పైశాచిక ప్రాకృతాన్ని పోలి ఉంటుందని సో మనం తెలుసుకోవాలి. దీంతో పాటు సో ఈ యొక్క ప్రాకృత భాషను మౌర్యుల దగ్గర నుంచి వీరు స్వీకరించడం జరిగింది. సో శాసన భాషగాను రాజ్య భాషగాను సో ఈ యొక్క ఈ శాసన భాషగాను రాజ్య భాషగాను శాతవాహనులు సో ఈ ఏ భాషను ఇచ్చేసారంటే ప్రాకృత భాషను ఇచ్చేయడం జరిగింది అనేది మనం గమనించాలి. అంతే, ఇంక ఇక్కడ ఏం లేదు. ఓకేనా? సో ఇది ప్రాకృత భాషకు సంబంధించిన అంశం అనమాట. నెక్స్ట్ తర్వాత వివి సుక్తంకర్ అన్నమాట. వివి సుక్తంకర్ ఏం చెప్పాడో చూద్దాం.
వివి సుక్తంకర్ అన్నమాట. వివి సుక్తంకర్ సిద్ధాంతం అన్నమాట. సో ఇక్కడ వివి సుక్తంకర్ ఏమని చెప్తున్నాడంటే, వివి సుక్తంకర్ ఒక ఇది గ్రంథం అనుకుందాం, ఓకేనా. ఎగ్జాంపుల్ ఇది మత్స్య పురాణం అను, మత్స్య పురాణం అను. సో మత్స్య పురాణం కానీ లేదా వాయు పురాణం కానీ ఏదో ఒక పురాణం, ఎందుకంటే మొత్తం పురాణాలు అనేటి ఎన్ని అని చెప్పాము, 18 పురాణాలను. సో దీంట్లో తొలి పురాణాలు ఏంటి అంటే మత్స్య పురాణం, రెండు వాయు పురాణం అనమాట, ఓకేనా. మత్స్య పురాణం, వాయు పురాణం. సో తొలి రెండు పురాణాలను మనం మత్స్య వాయు పురాణాలుగా చెప్తాం. ఈ రెండు పురాణాలు శాతవాహనుల కాలంలోనే సంకలనం చేయబడతాయి. అది కూడా శాతవాహనులో 27వ వాడినటువంటి యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఈ మత్స్య వాయు పురాణాల సంకలనం జరుగుతుందని చెప్పామన్నమాట, ఓకేనా. సో ఈ పురాణాలలో, ఓకేనా, సో పురాణాలలో ఉన్నటువంటి పదం ఏంటంటే, ఓకేనా, సో పురాణాల్లో ఉన్నటువంటి పదం ఆంధ్ర అనే పదం ఉంది, ఓకేనా. ఆంధ్ర అనేటువంటి వర్డ్ ఉంది అనమాట. సో అంటే మత్స్య పురాణంలో ఏ పద ప్రస్తావన ఉందంటే ఆంధ్ర అనేటువంటి వర్డ్ ఉంది, ఓకేనా. నెక్స్ట్ తర్వాత రెండో పదం కూడా ఉంది, దాని పేరే ఆంధ్ర భృత్యులు అనమాట. ఆంధ్ర భృత్యులు అనమాట, ఓకేనా. సో ఆంధ్ర భృత్యులు, ఇక్కడ భృత్యులు అంటే సామంతులు అని అర్థం అనమాట. ఆంధ్రులకు భృత్యులు అని అర్థం అనమాట. ఆంధ్ర అంటే ఆంధ్రులకు సామంతులు ఎవరై ఉండాలి, శాతవాహనులు అయి ఉండాలి. అంటే శాతవాహనులు వేరు అని అర్థం చేసుకోవాలి మనం, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ ఆంధ్ర భృత్యులు అంటే ఆంధ్రులకు సామంతులు ఎవరంటే శాతవాహనులు అని అర్థం అనమాట, ఓకేనా, అని అర్థం చేసుకోవాలి మనం. సో ఇక్కడ ఆంధ్రులు శాతవాహనులు ఒకరా కాదా అనేది పక్కన పెడితే ఆంధ్ర భృత్యులు అంటే ఆంధ్రులకు సామంతులుగా ఉన్నవారు ఎవరు అన్నప్పుడు శాతవాహనులుగా మనం అర్థం చేసుకోవాలి. సో కాబట్టి ఆంధ్ర అనేటువంటి వర్డ్ ఉంది. నెక్స్ట్ తర్వాత సో ఆంధ్ర వర్డ్తో పాటు ఆంధ్ర భృత్యులు అనేటువంటి పదం ఉంది అనమాట. ఎందులో? సో మత్స్య పురాణం అనేటువంటి గ్రంథంలో, ఓకేనా. సో పురాణాలలో మాత్రం అంటే గ్రంథాలలో మాత్రం, ఓకేనా, ఆంధ్ర పదం ఉంది, ఆంధ్ర భృత్యులు అనేటువంటి పదం ఉంది. కానీ ఏ పదం లేదు అంటే, సో అప్పుడు ఆన్సర్ ఏమవుతుందంటే మనకి ఏ పదం లేదంటే శాతవాహన అనేటువంటి పదం లేదు అనమాట. సో శాతవాహన అనే పదం లేదు, ఓకేనా. సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత శాతవాహనులకు సంబంధించినటువంటి శాసనాలను మనం గమనిస్తే, ఇప్పుడు ఎగ్జాంపుల్ శాతవాహనుల శాసనాలు అంటే ఏమేమి వస్తాయి? నాసిక్ శాసనం, నానాఘాట్ శాసనం తీసుకోవచ్చు, నాసిక్ శాసనం తీసుకోవచ్చు, కన్హేరి శాసనం తీసుకోవచ్చు, మేకధోని శాసనం తీసుకోవచ్చు. ఇలా చాలా వరకు మనకు శాతవాహనుల యొక్క శాసనాలు ఉంటాయి అన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏమేమి చెప్పుకుంటాం? నానాఘాట్ శాసనం, ఓకేనా, నానాఘాట్ శాసనం తీసుకోవచ్చు, ఇది శాతవాహనులకు సంబంధించిన శాసనమే. నెక్స్ట్ తర్వాత నాసిక్ శాసనం తీసుకోవచ్చు, నాసిక్ శాసనం. నెక్స్ట్ తర్వాత కన్హేరి శాసనము, కన్హేరి శాసనము. నెక్స్ట్ తర్వాత మేకధోని శాసనము, మేకధోని శాసనము. నెక్స్ట్ తర్వాత కొడవలి శాసనము, కొడవలి శాసనము. ఈ విధంగా మనకు సో అనేకమైనటువంటి శాసనాలు ఉంటాయి అన్నమాట. వీటిలో ప్రముఖమైనవి ఏంటి అంటే నానాఘాట్ శాసనము, నాసిక్ శాసనము, మేకధోని శాసనము, ఇవి ప్రధానమైనటువంటి శాసనాలుగా మనం చెప్తాం అనమాట, ఓకేనా. సో దీంట్లో ప్రధానంగా నాసిక్ శాసనం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ శాసనంగా తీసుకుంటాం అనమాట. సో నాసిక్ శాసనం, ఈ నాసిక్ శాసనంలో శాతవాహన అనేటువంటి పదం ఉంది. ఓకేనా? సో ఏ పదం ఉంది? శాతవాహన అనే పదం ఉంది. ఏ పదం లేదంటే ఆంధ్ర అనేటువంటి పదము లేదు. నెక్స్ట్ ఆంధ్ర భృత్యులు అనేటువంటి పదం కూడా లేదనమాట. ఓకేనా? సో ఆంధ్ర అనేటువంటి అంటే శాసనాల్లో తీసుకున్నప్పుడు కేవలం శాతవాహన పదం మాత్రమే ప్రస్తావించబడింది. సో ఇక్కడ ఆంధ్ర అనేటువంటి వర్డ్ లేదు, ఆంధ్ర భృత్యులు అనేటువంటి పదం లేదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సో పురాణాలు అంటే పురాణ గ్రంథాల్లో మాత్రము ఆంధ్ర పదం ఉంది, ఆంధ్ర భృతి పదం ఉంది, కానీ శాతవాహన పదం లేదు అని చెప్పేసి చెప్తాం అనమాట. నెక్స్ట్ తర్వాత ఈ శాతవాహనులకు సమకాలిక రాజవంశం ఏదంటే చేది వంశము అనమాట. ఈ చేది వంశం అనేది కళింగ ప్రాంతంలో పరిపాలించిన ప్రముఖ రాజవంశం. ఓకేనా? ఏ ప్రాంతం అంటే కళింగ ప్రాంతంలో పరిపాలించిన రాజవంశం. సో ఈ రాజవంశానికి చెందిన ప్రముఖ రాజు ఎవరంటే ఖారవేలుడు అనమాట. ఓకేనా? ఖారవేలుడు. ఈ ఖారవేలుడు వేయించినటువంటి శాసనం ఏదంటే హతిగుంప శాసనము అనమాట. ఓకేనా? హతిగుంప శాసనము అను. ఈ హతిగుంప శాసనం కూడా శాతకర్ణి అనేటువంటి పదాన్ని ప్రస్తావించింది కానీ ఆంధ్ర పదాన్ని కానీ ఆంధ్ర భృతి పదాన్ని కానీ ప్రస్తావించలేదు అనమాట. ఓకేనా? సో ఆంధ్ర పదాన్ని ఆంధ్ర భృతి పదాన్ని సో పక్క రాజ్యవంశమైనటువంటి చేది వంశానికి చెందిన ఖారవేలుడు వేయించినటువంటి హతిగుంప శాసనం కూడా శాతకర్ణి పదాన్ని మాత్రమే మెన్షన్ చేసింది కానీ ఇక్కడ ఆంధ్ర ఆంధ్ర పదాలను మెన్షన్ చేయలేదు. సో వీటన్నిటినీ గమనించినటువంటి మన వివి సుక్తంకర్ ఏమంటాడంటే అసలు శాసనాల్లో మాత్రం ఇక్కడ మనకు శాతకర్ణి శాతవాహన అనే పదాలు ఉన్నాయి, గ్రంథాల్లో మాత్రం ఆంధ్ర ఆంధ్ర వృత్తి పదాలు ఉన్నాయి కాబట్టి అసలు వీళ్ళు ఆంధ్రులు వేరు శాతవాహనులు వేరు అనేటువంటి సో విషయాన్ని తీసుకొస్తాడు అనమాట. ఓకేనా? సో ఆ విధంగా వారు వేరు అంటే శాతవాహనులు వేరు, ఆ యొక్క ఆంధ్రులు వేరు. ఓకేనా? సో కాబట్టి వాస్తవంగా ఈ శాతవాహనులు అనేటువంటి వారు ఎక్కడి వారంటే కర్ణాటక ప్రాంతానికి చెందిన వారు. వీరు కర్ణాటకలో జన్మించి మహారాష్ట్రలో రాజ్యస్థాపన చేసి తర్వాత చివరి దశలో ఆంధ్ర ప్రాంతాల్లో పరిపాలన చేశారనేటువంటి విషయాన్ని సో తెర మీదకి తీసుకొచ్చినటువంటి వాడు ఎవరంటే వివి సుక్తంకర్ అనమాట. అంటే ఇక్కడ మీకు శాతవాహనుల యొక్క జన్మస్థానము కన్నడ దేశం అనేటువంటి సిద్ధాంతాన్ని చెప్పేటప్పుడు ఆ వాదన చెప్పేటప్పుడు మళ్ళీ ఇతను వస్తాడు. ఓకేనా? కానీ ఇక్కడ మనకు ఇంపార్టెంట్ ఏంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అంటే సో క్వశ్చన్ ఏ విధంగా అడిగే అవకాశం ఉందంటే సో శాసనాలలో ప్రస్తావించబడిన పదం ఏది అంటాడు అనమాట. ఓకేనా? అంటే శాతవాహనుల శాసనాల్లో ప్రస్తావించబడని పదం ఏది అన్నప్పుడు ఆంధ్ర ఆంధ్ర వృత్తి పదం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో పురాణ గ్రంథాల్లో ప్రస్తావించబడని పదం ఏది అన్నప్పుడు శాతవాహన అండ్ శాతకర్ణి పదాలు అనేటివి ఉండవు. ఆ రెండు విషయాలు మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్లు అనమాట. ఓకేనా? నెక్స్ట్ తర్వాత శాతవాహనులకు సమకాలిక రాజవంశమైనటువంటి చేది వంశానికి చెందినటువంటి ఖారవేలుడు వేయించినటువంటి అదిగుంప శాసనం కూడా ఏం ప్రస్తావించిందంటే శాతవాహన అదే ఆంధ్ర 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 వృత్తి పదాల గురించి ప్రస్తావించలేదు. దీన్ని బేస్ చేసుకొని ఆంధ్రులు వేరు శాతవాహనులు వేరు అనేటువంటి విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చిన వాడు ఎవరంటే వివి సుక్తంకర్. సో ఈ విషయాలను చెప్తూ శాతవాహనుల యొక్క జన్మస్థానం ఏదంటే కర్ణాటక అని, శాతవాహనుల పుట్టిన వీరు రాజ్యస్థాపన మాత్రం మహారాష్ట్రలో చేశారు. సో ఆ రాజ్యాన్ని విస్తరించడం కోసం చివరి దశలో ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేశారని చెప్పేసి, ఆంధ్రదేశ భూభాగాలను పరిపాలించారని చెప్పేసి మనకు ఈ యొక్క వివి సుక్తంకర్ తన సిద్ధాంతాన్ని చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా? సో తన సిద్ధాంతాన్ని చెప్పడం జరిగింది. నెక్స్ట్ తర్వాత భండార్కర్ అనమాట. ఓకేనా? సో భండార్కర్ అనేటువంటి వ్యక్తి ఏం చెప్పాడో చూద్దాం. భండార్కర్ ఏమంటాడంటే పురాణ గ్రంథాల్లో ఉన్నటువంటి, ఓకేనా, పురాణ గ్రంథాల్లో ఉన్నటువంటి ఆంధ్ర భృత్యులు అనే పదాన్ని సో ఏమని చెప్తాడంటే, ఓకేనా, ఆంధ్రులకు వృత్తులుగా ఉండినటువంటి, ఆంధ్రులకు వృత్తులుగా ఉండేదానికంటే సో ఆంధ్రులకు, ఓకేనా, ఆంధ్రులకు సో ఎవరు శాతవాహనులు అని, ఓకేనా, శాతవాహనులు. ఈ శాతవాహనులు ఎవరికి వృత్తులుగా ఉన్నారంటే ఆంధ్రులకు వృత్తులుగా ఉన్నారు. ఇక్కడ వృత్తులు అంటే మీనింగ్ ఏంటి? సామంతులు అని అర్థం అనమాట. ఓకేనా? ఇక్కడ శాతవాహనులు ఉన్నారు, ఆంధ్రులు ఉన్నారు. ఓకేనా? ఈ శాతవాహనులు ఆంధ్రులకు ఏ విధంగా పనిచేశారు? వృత్తులుగా ఉన్నారు అంట, అంటే సామంతులుగా ఉన్నారు అని మీనింగ్ వస్తుంది ఇక్కడ. ఓకేనా? అంటే ఇతను ఏమంటున్నాడంటే ఆంధ్ర వృత్తులు అనే పదాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఆంధ్రులకు శాతవాహనులు వృత్తులుగా ఉండేదానికంటే కూడా ఈ ఆంధ్రులే, ఓకేనా, ఆంధ్రులే శాతవాహనులకు వృత్తులుగా ఉండి ఉండవచ్చు కదా అంటాడు అనమాట. ఓకేనా? సో ఈ పదాన్ని ఆంధ్రులకు శాతవాహనులు వృత్తులుగా ఉన్నారని అనడం ఎందుకు? ఓకేనా? సో ఆంధ్రులే శాతవాహనులకు వృత్తులుగా ఎందుకు ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ప్రస్తావించినటువంటి వ్యక్తి ఎవరంటే భండార్కర్ అనమాట. ఓకేనా? సో భండార్కర్ అనేటువంటి వ్యక్తి ఏం చెప్తారంటే ఆంధ్ర వృత్తులు అనే పదాన్ని అర్థం చేసుకోవడంలో రెండు రకాలుగా ఉంటుంది అనమాట. ఆంధ్రులకు శాతవాహనులు వృత్తులుగా ఉన్నారని, లేదంటే శాతవాహనులకు ఆంధ్రులు వృత్తులుగా ఉన్నారనేటువంటి విషయాన్ని సో ఈ అందరూ కూడా దీన్ని ప్రస్తావిస్తూ ఉంటే దీన్ని వ్యతిరేకంగా ఇతడు ఆంధ్రులే శాతవాహనులకు వృత్తులుగా ఉన్నారనే విషయాన్ని ప్రస్తావించినటువంటి వ్యక్తి ఎవరంటే భండార్కర్ అనమాట. ఓకేనా? సో భండార్కర్ మనం చెప్పేటువంటి సిద్ధాంతం మనం రెండు వాదనలు కనిపిస్తున్నాయి ఇక్కడ. అరే ఆంధ్రులు వేరు, శాతవాహనులు వేరు, ఒకవేళ ఇద్దరు ఆంధ్రులు శాతవాహనులు ఒకటేనా కాదా అనే విషయాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఆంధ్రులు శాతవాహనులు వేరు అనేటువంటి చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే వివి సుక్తంకర్ అనమాట. వివి సుక్తంకర్ అనమాట. సో వివి సుక్తంకర్ యొక్క అభిప్రాయం ప్రకారము ఆంధ్రులకు శాతవాహనులు భృత్యులుగా పనిచేశారు. కానీ భండార్కర్ ప్రకారము సో శాతవాహనులకు ఆంధ్రులు భృత్యులుగా పనిచేశారు, అంటే ఆంధ్రులు వాళ్ళకు సామంతులుగా పనిచేశారు అనేటువంటి విషయాన్ని భండార్కర్ చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా. నెక్స్ట్ తర్వాత వచ్చేసి సో రాయ్ చౌదరి అనమాట. ఓకేనా. నెక్స్ట్ తర్వాత రాయ్ చౌదరి. సో రాయ్ చౌదరి అని చెప్పి చూద్దాం. రాయ్ చౌదరి, ఈ రాయ్ చౌదరి ఏమంటాడంటే సో ఈ యొక్క పురాణాలు అనే గ్రంథాలు ఉన్నాయి కదా, ఈ పురాణాలు మొత్తం ఎన్ని అంటున్నాం? 18 అంటున్నాం కదా. ఈ పురాణాలు అత్యంత ప్రాచీనమైన పురాణాలు ఏంటి అంటే మత్స్య పురాణం కదా. ఓకేనా. మత్స్య, రెండు వాయు పురాణాలు. సో ఈ రెండు పురాణాలు అనేటి ఎక్కడ రచించబడ్డాయి అంటే మన ఆంధ్రదేశ భూభాగంలోనే. ఓకేనా. సో అంటే ఇక్కడ మీకు సో ఇది ఆంధ్ర అనుకుంటే ఆంధ్ర, తెలంగాణ భూభాగం, కర్ణాటక, మహారాష్ట్ర, ఈ నాలుగు రాష్ట్ర భూభాగాలను ఏకం చేసి పరిపాలించినటువంటి రాజవంశమే ఏదంటే శాతవాహన వంశం అని చెప్తున్నాం. అంటే శాతవాహనంలో ఎంతమంది రాజులు ఉన్నారు? మొత్తం 30 మంది రాజులు ఉన్నారు. ఈ 30 మందిలో ఎన్నో వాడు అంటే 27వ వాడు. వాస్తవంగా సో శాతవాహనంలో రాజ్య పరిపాలన అనేది ఆంధ్రదేశం నుంచి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 24వ వాని దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మొదటి ఒకటో వాడు, ఓకేనా, ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేస్తాడు. నెక్స్ట్ రెండవ వాని దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సో ఆల్మోస్ట్ 23వ వరకు మహారాష్ట్ర భూభాగంలో పైటాను రాజధానిగా చేసుకుని పరిపాలించడం జరుగుతుంది అనమాట. కానీ 24వ వాని దగ్గర నుంచి 24, 25, 26, 27 ఇలా 28, 29, 30 మంది, అంటే ఈ మొత్తం ఈ 6 మెంబర్స్ మనకు ఓకే 7 మెంబర్స్ ఎక్కడ పరిపాలన చేస్తారంటే ఆంధ్రదేశ భూభాగాల నుంచి పరిపాలన చేస్తారు. ఆంధ్రదేశంలో ధాన్య కటకమును రాజధానిగా చేసుకుని పరిపాలించినటువంటి వారే చివరి శాతవాహన రాజులు. అంటే 24th member నుంచి 30 మెంబర్ వరకు, అంటే 24వ వాడైనటువంటి రెండవ పులోమావి దగ్గర నుంచి 30వ వాడైనటువంటి సో మూడో పులోమావి వరకు, ఓకేనా. సో రెండవ పులోమావి దగ్గర నుంచి మూడవ పులోమావి వరకు సుమారు 7 శాతవాహన చక్రవర్తులు ఆంధ్రదేశ భూభాగంలోని నేటి గుంటూరు జిల్లాలోని ధాన్య కటకము లేదా ధరణి కోటను రాజధానిగా చేసుకుని పరిపాలన అందించడం జరిగింది. అంటే ఆంధ్రదేశ భూభాగంలో పరిపాలన అందిస్తున్నటువంటి 27వ వాడైనటువంటి, ఓకేనా, సో 27వ వాడు ఈయన ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అనమాట. ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలోనే కదా ఈ రెండు పురాణాలు సంకలనం చేయబడ్డాయి. కాబట్టి ఈ యొక్క యజ్ఞశ్రీ శాతకర్ణి ఒకవేళ వాడు శాతవాహన రాజు, ఓకేనా, ఆయన ఆంధ్రుడైతేనే కదా ఆయన కాలంలో రచించబడినటువంటి రెండు గ్రంథాల్లో ఆంధ్ర పదము ఆంధ్ర వృత్తి అనేటువంటి పదం ప్రస్తావించబడుతుంది. కాబట్టి ఈ పురాణాలు, ఓకేనా, ఈ పురాణాలు అనేటి ఆంధ్రదేశ భూభాగంలోనే సంకలనం చేయబడ్డాయి. కాబట్టి ఆ పురాణాలు అనేటి శాతవాహనులు ఆంధ్రులు కావడం వల్ల సో ఆంధ్ర అనేటువంటి పదాలను అక్కడ మెన్షన్ చేయడం జరిగింది అని చెప్పేసి సో ఈ యొక్క రాయ్ చౌదరి తన వాదనను వినిపించడం జరిగింది అనమాట. ఓకేనా. సో అంటే ఇక్కడ పురాణాలు అనేటి అదే ఆ ప్రాంత ఆంధ్ర భూభాగంలో రచించబడ్డాయని, శాతవాహనుల కాలంలో రచించబడ్డాయని, ఓకేనా. సో అందుకే శాతవాహనులు ఆంధ్రులు అనేటువంటి విషయాన్ని గుర్తించి పురాణాల్లో ఆంధ్ర అనేటువంటి పదం ప్రస్తావించబడడం అనేది మనం తప్పుగా భావించాలి. ఎందుకంటే ఇక్కడ యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క రాజ్యం ఒకవేళ ఆంధ్ర భూభాగాలకు మాత్రమే పరిమితమై ఉండింటే అప్పుడు సో మనం ఈ వాదనను కరెక్ట్ అని చెప్పవచ్చు అనమాట. కానీ యజ్ఞశ్రీ శాతకర్ణి పరిపాలించే సమయం నాటికి ఆంధ్ర భూభాగము ఉంది, నెక్స్ట్ తర్వాత తెలంగాణ భూభాగము అతని యొక్క ఆధిపత్యంలోనే ఉంది, కర్ణాటక భూభాగము అతని యొక్క ఆధిపత్యంలోనే ఉంది, నెక్స్ట్ మహారాష్ట్ర భూభాగము అతని ఆధిపత్యంలోనే ఉంది. అంటే ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో సో ఇక్కడ ఈ పురాణాల సంకలనం జరిగింది. కేవలం ఓన్లీ సో ఆంధ్ర భూభాగాలకు మాత్రమే పరిమితమై ఉండింటే యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో శాతవాహన రాజ్యం, అప్పుడు శాతవాహన రాజులు ఓకేనా కాలంలో ఈ పురాణాలు సంకలనం చెంది ఆ పురాణాల్లో ఆంధ్ర అనేటువంటి పదం ఉన్నట్లయితే శాతవాహనుల ఆంధ్ర అనేటువంటి పదం మనం సపోర్ట్ చేయొచ్చు. సో కాబట్టి ఇక్కడ సపోర్ట్ చేయకూడదని చెప్పేసి కొంతమంది చరిత్రకారులు వాదించడం జరిగింది అనమాట. ఓకేనా. సో మొత్తానికైతే ఈ వాదన ప్రకారం మనకేమర్థమవుతుందంటే ఈ యొక్క పురాణాల్లో మొత్తం 18 ఉన్నాయని, ఈ 18 పురాణాల్లో అత్యంత ప్రాచీనమైన పురాణం తొలి పురాణాలు ఏంటి అంటే మత్స్యవాయు పురాణాలని, ఈ మత్స్యవాయు పురాణాల సంకలనం శాతవాహనంలో 27వ వాడైనటువంటి యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో సంకలనం చేయబడ్డాయని, ఓకేనా. ఈ గ్రంథాలు కూడా ఆంధ్ర ఆంధ్ర భృత్య పదాలను ప్రస్తావించడం వలన ఓకేనా శాతవాహనులు బహుశా ఆంధ్రులు అయి ఉండవచ్చు అనేటువంటి వాదనను బలపరిచినటువంటి వ్యక్తి ఎవరంటే రాయ్ చౌదరి అనమాట. ఓకేనా. సో రాయ్ చౌదరి అనేటువంటి అతని యొక్క సిద్ధాంతం అనమాట ఇది. నెక్స్ట్ తర్వాత శ్రీనివాస ఓకేనా శాస్త్రి అనమాట. సో శ్రీనివాస శాస్త్రి అనేది చూద్దాం అతని గురించి. శ్రీనివాస శాస్త్రి అనమాట. ఈయన ఏమంటాడంటే ఈ శ్రీనివాస శాస్త్రి ఇప్పుడు ఆంధ్రుల యొక్క మాతృభాష ఏంటంటే తెలుగు. ఆంధ్రుల యొక్క మాతృభాష తెలుగు. దీన్నే మనం ఏమని పిలవచ్చు అంటే ఆంధ్ర భాష అని కూడా పిలవచ్చు, ఆంధ్ర భాష అని పిలవచ్చు. నెక్స్ట్ ఆంధ్రులు అనేటువంటి వారు తెలుగు భాషను ఉపయోగించారు. మరి శాతవాహనులు మాత్రం ఏ భాషను ఉపయోగించారు? ప్రాకృత భాషను ఉపయోగించారు. కాబట్టి ఒకవేళ శాతవాహనులు ఆంధ్రులు ఒకటే అయితే శాతవాహనులు తెలుగు భాషను ఉపయోగించాలి కానీ ప్రాకృత భాషను ఉపయోగించారని చెప్పేసి సో వేరు వేరు అంటే ఆంధ్రులు వేరు శాతవాహనులు వేరు అనేటువంటి సిద్ధాంతాన్ని బలపరిచినటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీనివాస శాస్త్రి. కానీ దీనికి వివరణ మనకు ఈ యొక్క ప్రాకృత భాష గురించి చెప్పేటప్పుడే చెప్పినాం అనమాట. ఓకేనా. సో ఇక్కడ శాతవాహనులు ప్రాకృత భాషను ఉపయోగించినప్పటికీ తాము ముద్రించినటువంటి వెండి నాణాల మీద ప్రాకృత భాషతో పాటు, ఓకేనా, ప్రాకృత భాషతో పాటు తమ మాతృభాష అయినటువంటి పైశాచిక ప్రాకృతమును లేదా ప్రాచీన తెలుగు భాషను లేదా దేశీ భాషను యూజ్ చేయడం జరిగింది. ఇలాంటి పద్ధతి వాళ్ళ సమకాలిక రాజు అయినటువంటి శకులు కూడా అనుసరించారనేటువంటి విషయాన్ని మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది అనమాట. ఓకేనా. సో ఇంతటితో మనకి ఏమవుతుందంటే సో శాతవాహనుల యొక్క జన్మస్థానం ఆంధ్రదేశం అనేటువంటి ఒక వాదన కంప్లీట్ కావడం జరుగుతుంది అనమాట. ఓకేనా. సో ఇది నెక్స్ట్ తర్వాత వచ్చేసి శాతవాహనుల యొక్క జన్మస్థానము కన్నడ దేశం అనేటువంటి సిద్ధాంతాన్ని చూద్దాం. జన్మస్థానానికి సంబంధించి రెండవ టాపిక్, దీన్ని కర్ణాటక వాదం అంటారు. ఓకేనా. కర్ణాటక వాదం, కర్ణాటక వాదం. శాతవాహనుల యొక్క జన్మస్థానం, ఓకేనా, శాతవాహనుల యొక్క జన్మస్థానం కన్నడ దేశం అని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు అని అడుగుతున్నాను. ఇది 2012లో ఏమో అడిగినట్టున్నాడు. ఓకేనా. శాతవాహనుల యొక్క జన్మస్థానం ఇప్పుడు వరకు మనం ఏ సిద్ధాంతాన్ని చెప్పడం జరిగిందంటే సో ఈ ఆంధ్రదేశం గురించి చెప్పామన్నమాట. సో శాతవాహనులకు సంబంధించినటువంటి జన్మస్థానం కర్ణదేశం, కన్నడ దేశం అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అని. సో శాతవాహనుల యొక్క జన్మస్థానం కన్నడ దేశం అని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరంటే వివి సుక్తంకర్ అన్నమాట. వివి సుక్తంకర్ అన్నమాట. వివి సుక్తంకర్ అనే చరిత్రకారుని యొక్క అభిప్రాయం ప్రకారం సో శాతవాహనుల యొక్క జన్మస్థానం ఏమవుతుందంటే కన్నడ దేశం అవుతుంది అనమాట. సో అదే శాతవాహనుల యొక్క జన్మస్థానము ఇక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర అని చెప్పింది ఎవరు అంటే సో మనకు మహారాష్ట్ర భూభాగం అని చెప్పింది ఎవరంటే PT Srinivasa Iyengar, PT Srinivasa Iyengar, PT Srinivasa Iyengar, PT Srinivasa Iyengar, PT Srinivasa Iyengar అనే చరిత్రకారుని యొక్క అభిప్రాయం ప్రకారం సో శాతవాహనుల యొక్క జన్మస్థానం ఏది అంటే సో మనకు ఇది, ఓకేనా, మహారాష్ట్ర అన్నమాట. శాతవాహనుల యొక్క జన్మస్థానం మహారాష్ట్ర అని చెప్పింది ఎవరంటే పిటి శ్రీనివాస అయ్యంగార్. సో శాతవాహనుల యొక్క జన్మస్థానం కన్నడ దేశం అని పేర్కొన్నది ఎవరంటే వివి సుక్తంకర్. శాతవాహనుల యొక్క జన్మస్థానము ఇక్కడ ఉన్నటువంటి సో విదర్భ అని చెప్పింది ఎవరు అని అడుగుతారు. ఓకేనా. సో శాతవాహనుల యొక్క జన్మస్థానము విదర్భ, దీన్ని మనం విదర్భ అనుకున్నట్లయితే విదర్భ అని పేర్కొన్నది ఎవరంటే వివి మిరాసి అన్నమాట. వివి మిరాసి. ఓకేనా. సో కన్నడ దేశం అని పేర్కొన్నది వివి సుక్తంకర్. ఓకేనా. విదర్భ అని చెప్పింది వివి మిరాసి. ఓకేనా. మహారాష్ట్ర అని చెప్పింది పిటి శ్రీనివాస అయ్యంగార్. ఆంధ్ర అని చెప్పిన వారు సో ఎవరెవరు తీసుకోవచ్చు? ఒకరు బార్జెస్, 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 రెండు బార్నెట్, బార్నెట్, ఓకేనా, బార్నెట్, బార్జెస్. నెక్స్ట్ తర్వాత విఏ స్మిత్, నెక్స్ట్ తర్వాత ఈజే రాప్సన్, ఈజే రాప్సన్ అనమాట. ఓకేనా. సో ఈజే రాప్సన్, నెక్స్ట్ తర్వాత విఏ స్మిత్, నెక్స్ట్ తర్వాత బార్నెట్, నెక్స్ట్ తర్వాత బార్జెస్, నెక్స్ట్ తర్వాత పిటి శ్రీనివాస అయ్యంగార్ అయితే మహారాష్ట్ర. సో ఆంధ్ర అనే ప్రాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తులు. సో ఆంధ్ర వీళ్ళ యొక్క జన్మస్థానం ఆంధ్రదేశం అని చెప్పింది Burgess, Barnett, VA Smith, EJ Rapson. So వీళ్ళందరి గురించి చెప్తూ ఓకేనా. సో మారేమండ రామారావు చెప్పుకోవచ్చు, ఓకేనా. సో నేలటూరి వెంకటరమణయ్య చెప్పుకోవచ్చు, మారేమండ రామారావు, ఓకేనా. సో ఇలాంటి ఆంధ్ర సంబంధించినటువంటి చరిత్రకారులు కూడా ఈ సిద్ధాంతాన్ని బలపరచడం జరిగిందని చెప్పుకున్నాం అనమాట. ఓకేనా. సో ఇప్పుడు మనం కర్ణాటక వాదం గురించి మనం మాట్లాడతాం అనమాట. ఓకేనా. సో కర్ణాటక వాదం. సో ఇక్కడ శాతవాహనుల యొక్క జన్మస్థానం కర్ణాటక అని చెప్పింది ఎవరు అన్నప్పుడు, ఓకేనా, శాతవాహనుల యొక్క జన్మస్థానం శాతవాహనులకు సంబంధించినటువంటి శాతవాహనులు, ఓకేనా, శాతవాహనులు, ఈ శాతవాహనులకు సంబంధించిన జన్మస్థానం, సో బర్త్ ప్లేస్, జన్మస్థానం కర్ణాటక అని చెప్పింది ఎవరు అన్నప్పుడు, సో ఎవరు చెప్పాము? వివి సుక్తంకర్ అనమాట. వివి సుక్తంకర్ అనమాట. వివి సుక్తంకర్ అనేటువంటి చరిత్రకారుని యొక్క అభిప్రాయం ప్రకారం సో శాతవాహనుల యొక్క జన్మస్థానం ఏమవుతుందంటే సో కర్ణాటక అనమాట. ఓకేనా, కర్ణాటక. సో శాతవాహనుల యొక్క జన్మస్థానం కర్ణాటక అని చెప్పింది ఎవరంటే వివి సుక్తంకర్. ఓకేనా. సో ఈ వివి సుక్తంకర్ రెండు ఆధారాలు తీసుకోవడం జరిగింది. దేన్ని ఆధారంగా చేసుకొని శాతవాహనుల యొక్క జన్మస్థానము సో కర్ణాటక అని చెప్తున్నాడంటే మనకు కొన్ని విషయాలు చెప్దాం. సో ఒకటి వచ్చేసి ఒక ఆధారం ఏంటంటే మనకి మేకధోని శాసనం అనమాట. ఓకేనా, మేకధోని శాసనం. సో మేకధోని శాసనం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ శాతవాహనుల కాలం నాటి గ్రామ పరిపాలన గురించి సమాచారం ఇచ్చిన శాసనం ఇది. ఓకేనా, శాతవాహనుల కాలం నాటి గ్రామ పరిపాలన గురించి సమాచారం ఇచ్చిన శాసనం సో మేకధోని శాసనం, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ తర్వాత రెండవది ఏంటంటే సో రెండవది వచ్చేసి హిరడగల్లి శాసనం అనమాట. ఓకేనా. సో ఒకటి మేకధోని శాసనం, రెండు హిరడగల్లి శాసనం, హిరడగల్లి శాసనం అనమాట. హిరడగల్లి శాసనం. ఈ రెండు శాసనాలు ప్రకారం, ఈ రెండు శాసనాల ద్వారా సో శాతవాహనుల యొక్క జన్మస్థానం కన్నడ దేశం అనే విషయాన్ని సో ఈయన ఏ విధంగా వివి సుక్తంకర్ శాతవాహనుల యొక్క జన్మస్థానం కన్నడ దేశం అని చెప్తున్నాడో, దానికి వేటిని ఆధారాలుగా తీసుకుంటున్నాడో అనే విషయాలు క్లియర్ గా మనకు అందుబాటులోకి రావడం జరుగుతుంది అనమాట.